పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధు నిన్న రోడ్డు మీదకి వచ్చి చేసినటువంటి విన్యాసాలు ఒక కమేడియన్ని తలపించాయి. ఇదంతా కూడా ఉల్టా చోర్ కొత్వాల్, దొంగే దొంగ అన్నట్లుగా తన వ్యవహారం ఉంది అనేటువంటి మంతని ప్రజలు చీత్కరిస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో నేరుగా ఇదే రోడ్డుపై ఎక్కడైతే పుట్ట మధు రోడ్డు మీదకి వచ్చి ఆరోపణలు చేశారో అదే రోడ్డు మీదకి వచ్చి నేడు రామగిరి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు దానికి ధీటుగా ఎవరి హయాంలో ఏం జరిగింది, ఎవరి హయాంలో అవినీతి జరిగింది, ఎవరి హయాంలో రోడ్డు నిర్మాణం జరిగింది, దానివల్ల చనిపోయిన కుటుంబాలు ఎంతమంది, కనీసం పలకరింపుకు కూడా నోచుకున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు రోడ్డు మీదకి వచ్చి రకరకాల విన్యాసాలు చేస్తున్నటువంటి పుట్ట మధు గురించి మాట్లాడడానికి రామగిరి మండల కాంగ్రెస్ పార్టీ లీడర్లు వచ్చారు.
2018లో రోడ్లు అయినప్పుడు 18లో రోడ్లు వేసిర్రు. రోడ్లు వేసినప్పుడు మీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్పుడు మీరు కమిషన్లు తీసుకొని నాసిరకం పనుల వల్ల ఈ రోడ్లను ఇలా చేసిన పరిస్థితి మీది. అప్పుడు మీ హయాంలో అధిక ఓవర్లోడ్ తీసుకొచ్చిన లారీల కమిషన్ల కోసం మీ దొంగ ఒకటే నెంబర్ మీద రెండు మూడు నెంబర్ల నెంబర్ తీసుకొని దొంగ పనులను పెట్టి అధిక లోడుతోని ఇక్కడ రోడ్లను ఖరాబ్ చేసిన చరిత్ర బీఆర్ఎస్ ప్రభుత్వం. పుట్టమధు అరాచకం వల్ల, వాళ్ళ అనుచరుల వల్ల జరిగిన ఈ రోడ్ల పరిస్థితి కారణం పుట్టమధు. అయినా తప్పులు పెట్టుకొని ఈ రోజు నిజాయితీగా ఉన్న 4 సార్లు జనం బలంతో జనంలో శ్రీధర్ బాబుకు వస్తున్న ఆదరణను చూసి ఓర్వలేక అధికారం కోల్పోయిందని, ప్రభుత్వం లేదనే, నా ధనార్జనకు ఎక్కడ ఆటంకం జరిగిందనే ఆ భయంతో నేను జైలుకు వెళ్తా కావచ్చు, నేను చేసిన పాపాలు నన్ను చుట్టుముట్టాయనే భయంతో ఇలా భ్రమించి పిచ్చి పిచ్చిగా మాట్లాడతాను. నువ్వు ఖచ్చితంగా జైలు పోయాల్సిన అవసరం వస్తుంది. ఇలా శ్రీను బాబును కానీ, శ్రీధర్ బాబును కానీ, వాళ్ళ కుటుంబాన్ని కానీ, కాంగ్రెస్ కార్యకర్తలను కానీ విమర్శిస్తే నీకు రానున్న రోజుల్లో జనం తరిమి తరిమి కొడతారని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ పుట్టమధు.
ఒకటి హైదరాబాద్లో అన్న మంతిన్లో తమ్ముడు దోచుకుంటున్నాడని కూడా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. అసలు సంపద సృష్టించింది, ఉపాధి అవకాశాలు సృష్టించింది దుద్దిల్ల కుటుంబం శ్రీధర్ బాబు గారు. కానీ ఉపాధి అవకాశాలను సృష్టించింది మర్చిపోయి దాన్ని పాతర పెట్టి ప్రజలను తప్పుదారి పట్టించి ఈ దోపిడీ వ్యవస్థని ఒక తెర మీదకి తీసుకొచ్చినటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా దీనికి సమాధానం చెప్తారు?
వాస్తవ పరిస్థితి చూసినట్టయితే ఇవాళ వాస్తవ పరిస్థితి చూసినట్టయితే దోచుకునుడు దొంగతనాలు, మర్డర్లు, మానభంగాలకు కేర్ ఆఫ్ అడ్రస్ పుట్ట మధు. ఇవాళ చూసినట్టయితే రక్త పరకలు ఎక్కడ చూసినా రోడ్ల పైన కానీ భయభ్రాంతులు కానీ గూండాయిజానికి మారుపేరు అనేది పుట్ట మధు వారి కుటుంబం తప్ప ఇక్కడ శ్రీధర్ బాబు గారి కుటుంబంకు శ్రీపాదరావు గారి కుటుంబానికి రెట్టింపు, వారికి వీరి కుటుంబానికి వ్యత్యాసం తేడా ఉంటది. వీరు ప్రజానాయకునిగా స్పీకర్ స్థాయి, సర్పంచ్ నుంచి స్పీకర్ వరకు ఎదిగిన స్థాయి నాయకుడు.
ఎమ్మెల్యే పోటీ చేసి మంత్రిగా ఉన్నాడు. గత ప్రభుత్వంలో మంత్రి గారు ఉన్నారు, ఈ ప్రభుత్వంలో మంత్రిగా ఉండి మంథని నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసుకుంటూ తనదైన శైలిలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలని ఒక లక్ష్యంతో, ఒక మేధా ఆలోచనతో మంథని నియోజకవర్గం అన్ని రకాల అభివృద్ధి చేయాలనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్తున్న నాయకుని పట్టుకొని ఇలా ఈ రోడ్డు ఖరాబ్ అయిందని చెప్పి నిన్న చూపిస్తున్నాడు. ఈ రోడ్డు వాస్తవానికి టీఆర్ఎస్ ప్రభుత్వంలో వేసిన రోడ్డు. ఇది వంకలు వంకలు ముక్కలు ముక్కలు గుంతలు కావడానికి మీ ప్రభుత్వమే కారణం. మీ ప్రభుత్వంలో ఓవర్లోడు ఇసుక లారీలు అధికంగా పోయినాయి. ఒకటే నంబర్తోని 4 నంబర్లు, ఒక లారీకి 4 నెంబర్లు పోతున్నాయని చెప్పి గతంలో పేపర్లో వచ్చింది. ఏదో దొరకలేక మతి భ్రమించి ఏది మాట్లాడాలో తెలియలేని ప్రభుత్వం. ఒక పక్క ప్రభుత్వం లేదు, ఆ పక్క కవితమ్మ జైలుకు పోయింది. ఇక మేం చేసిన కుంభకోణాలు ఏమన్నా ఉంటే మేము జైలు పోతామనే ఆలోచనతో ప్రజలకు మేము కనబడతలేమనే ఒక అక్కస్తో ప్రజలకు దూరంగా ఉన్నాం, ప్రజలు దూరం పెట్టిండ్రు. ఇలా కమిషన్లు తమ్ముడు అన్న అని మాట్లాడేటప్పుడు గుండె చేసుకుని ఒకసారి చెప్పు, శ్రీపాదరావు గారి కుటుంబంతోనే ఇలా నువ్వు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఆ స్థాయిగా ఎదిగి తిన్నింటి వాసాలు లెక్క పెట్టే కుటుంబం ఏదంటే కుటుంబంతే. నిన్ను తరిమే రోజులు వస్తాయి. జై కాంగ్రెస్, జై శ్రీధర్ బాబు, జై శ్రీబాబు.
మంథని నియోజకవర్గంలో సింగరేణి కూడా ఒక భాగం. ఈ సింగరేణి ప్రాంతంలో జేఎన్టీయూ కావచ్చు, కృషి విజ్ఞాన కేంద్రం, హార్టికల్చర్ ఇట్లాంటి విద్యాక్షేత్రాలు అన్నీ కూడా తీసుకొచ్చి సింగరేణి క్షేత్రంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని ఒక విద్యాక్షేత్రంగా తీర్చిదిద్దినటువంటి ఘనత శ్రీధర్ బాబు గారిది. జేఎన్టీయూ విద్యాశాఖ మంత్రిగా శ్రీధర్ బాబు గారు ఉన్నప్పుడు జేఎన్టీయూ ఇతర కళాశాలలు కూడా ఒక విద్యాక్షేత్రాలుగా విరజిల్లినాయి. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో జేఎన్టీయూ ఒక అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా, పైరవీలకు అడ్డాగా మారింది. అంటే ఉపాధి అవకాశాలు ఎవరి హయాంలో వచ్చినాయి, ఎవరి హయాంలో ఉపాధి అవకాశాలు దెబ్బతిన్నాయి?
ఆయన ఉద్దేశం ఏంటి? శ్రీధర్ బాబు గారి మీద బురద చల్లాలి అనే ఉద్దేశం తప్ప వేరే లక్షణం కాదు. శ్రీధర్ బాబు వారి కుటుంబం ఎక్కడైనా ఎన్నడైనా ఎవరి దగ్గరనైనా 100 రూపాయలు తీసుకున్న దాఖలాలు ఉన్నాయా? నీ పరిస్థితి ఏంది? ఎమ్మెల్యే కాకముందు ఒక డీజిల్ పెట్రోల్ బంకులో పోతే డీజిల్ పోసుకునే పరిస్థితి నీది. ఎవరినో పిలిచి అన్న ఒక 1000 రూపాయలు డీజిల్ పోపి అన్న పరిస్థితిలో ఇలా వందల కోట్లకు ఉన్నావు. ఈ ఆస్తులన్నీ ఎవరి ప్రజలే కాదా? ఈ మంత్రి ప్రాంతం ప్రజలే కాదా? ఇలా ఇసుక గురించి మాట్లాడుతా ఉన్నావు. ఇసుక కోసం మాట్లాడే నైతిక హక్కు నీకుందా? నీ ఇసుక లారీ దొక్కి కల్వచెల్ల దగ్గర బంకు ముందట ఒక తండ్రి కొడుకుని ఇద్దరిని దొక్కితే తండ్రి అక్కడికక్కడికే చనిపోతే కొడుకు 2 కాళ్ళు మోకాళ్ళ కాడికి కట్ అయిపోయినాయి. వాళ్ళ కుటుంబానికి ఏం న్యాయం చేసావు నువ్వు? వాళ్ళ కుటుంబానికి వారోడే 2,50,000 ఇస్తారు, ఇసుక లారీ ఓడిస్తాడు. వాళ్ళని పోలీసు వాళ్ళు పెట్టి మాలాంటి వాళ్ళు మాట్లాడితే నేను ఆ రోజు గట్టిగా ఎస్ఐ సిఐతో గట్టిగా మాట్లాడితే నా మీద ఎంఆర్ఓ బైండ్ వారు కేసు పెడదామని చెప్పి ఇటు సైడ్ అటు సైడ్ అన్ని ఫోటోలు తీసుకున్న తర్వాత నేను అక్కడికే వెళ్ళొచ్చడం జరిగింది. పోలీస్
అంటే ఒక బాధిత కుటుంబం తరఫున మీరు పోరాడితే మీ పైన కూడా బైండ్ ఓవర్
బైండ్ ఓవర్ కేసు పెడతా అని పోలీసుని పిలిపించి నాకు నాలుగు వైపుల ఫోటోలు తీపిస్తే నేను అక్కడికే వెళ్ళొచ్చిన. ఆహా, ఇది ఎట్లా ఉంది ఏమో చెప్తా ఉన్నారు. అది రేపు ఏంటంటే మనం ఎలక్షన్ టైంలో కానీ ఎక్కడన్నా గట్టిగా మాట్లాడితే మనం రౌడీ షీటర్ ఓపెన్ చేస్తారు. కాబట్టి ఏంటంటే మనం ఇంతో అంతో రాజకీయాల్లో తిరుగుతాం కాబట్టి తెలిసింది కాబట్టి వెళ్ళొచ్చడం జరిగింది. కాబట్టి పుట్ట మధు అనేట ఆయన పూర్తి స్థాయిలో మతి భ్రమించింది, అబద్ధాల కోరి నడి రోడ్డు మీద వకీళ్ళ దంపతుల మర్డర్ చేసింది ప్రజలకు తెలియదా? తెలుసు. నీకు ఇవాళ ఫామ్ హౌస్ ఏడికే వచ్చింది, మంతిన్లో అంత పెద్ద బిల్డింగ్ ఏడొచ్చింది, నీ కొడుకు ఎమ్మెల్యే అని స్టిక్కరు, నువ్వు ఎమ్మెల్యే ఉంటే ఫోటో ఉంటుంది, స్టిక్కర్ ఉంటుంది, నీ బండికి ఉంటుంది, నీ భార్య బండికి ఉంటుంది. ఎంతమంది ఎమ్మెల్యేలు నీ ఇంట్లో? నీకు పోలీస్ స్టేషన్ పైరో పోగలు, భూముల పంచాయతీ పైరో పోగలు, ఇంట్లో పర్మిషన్ కోసం లక్షలు లక్షలు తీసుకున్నారు. ఇవన్నీ మీరు కాదా? మీ ప్రభుత్వం కాదా? కాంగ్రెస్ వాళ్ళను అనడానికి ఆ సీన్ బాబు వసూలు అనడం నీకు అది భావ్యం కాదు. తప్పు మాట్లాడుతా ఉన్నావు. నీచమైనటువంటి చరిత్ర నీది, నీచమైనటువంటి ఆలోచన నీది. మతి భ్రమించి పిచ్చి పిచ్చిగా మాట్లాడకు.
నిన్న పుట్టమధు మరొక ఆరోపణ కూడా చేయడం జరిగింది, శ్రీధర్ బాబు నన్ను ప్రజలకు దూరం చేశారు అని. వాస్తవానికి ఎవరు ఎవరిని దూరం చేశారు? మరి 2014లో కూడా ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందిండు. మరి అప్పుడు ఎవరు ప్రజలకి చేరువ చేసిరు? అంతకు ముందు కూడా తన రాజకీయ ప్రస్థానం దుద్దిల్లా కుటుంబం చొరవతో సహకారంతో జరిగింది. ఒక ఎంపీటీసీగా, ఎంపీపీగా, జెడ్పీటీసీగా ఈ రోజు కాస్తో కూస్తో రాష్ట్ర స్థాయిలో కాస్త గుర్తింపు ఉన్నదంటే కూడా దుద్దిల్లా కుటుంబం వేసినటువంటి పునాదులు. అయితే ప్రజలకి దూరం చేసింది శ్రీధర్ బాబు గారు అని చెప్పి పుట్టమధు ఆరోపించారు. వాస్తవానికి ఎవరు ఎవరిని దూరం చేశారు?
ఈరోజు పుట్టమధు అనే వ్యక్తి ఆయన వెంబడి చాలా మంది ఉండే, బీసీలు ఉండే, ఎస్సీలు ఉండే, ఏ ఒక్క వ్యక్తినన్నా డెవలప్ చేసిండని చూపెట్టు. రెండవది, ఆయన మా మర్రి చెట్టు కింద ఏ చెట్టు అయితే మొలవదో అట్లనే చేసిండు. ఆయనకు వందల ఎకరాలు ఎట్లా వచ్చినాయి, లక్షల కోట్లు ఎట్లా వచ్చినాయి, వందల కోట్లు ఎట్లా వచ్చినాయి, ఈ ఫామ్ హౌస్లు ఎట్లా వచ్చినాయి, ఈ రాజగృహాలు ఎట్లా వచ్చినాయి. అదే మేము మహిళా ఎంపీపీగా అయితే మేము కూడా బీసీలమే, మమ్మల్ని అయితే ఘోరంగా టార్చర్ చేసుకుంటూ ఎవరికన్నా రూపాయి రాని చిన్న ఈ నెంబడి ఉండేటోళ్ళు కూడా ఇప్పుడు ఎవరు తిందామన్న తిండి కూడా పరిస్థితి లేని పరిస్థితుల. ఇవాళ 2020లో ఈ రోడ్ వేసింది టీఆర్ఎస్ గవర్నమెంట్ పుట్టమధు ఆ కమిషన్లకు తీసుకొని ఆడ అప్పుడు నేను కూడా ఉన్నా వెంబడి మా దేవేందర్ రెడ్డికి ఆయనకు ఎప్పుడు చేస్తే మేము రాజపూర్ కాడ పుల్లెల కుమరాయ నుండి ఆయన దాంట్లో కంకర పోతే ఆయన అడ్డుకుంటే వెంటనే మనుషులు పంపించిండు పుట్టమధు. పంపించే ఇది ఎట్లా ఆపుతాను ఆయన అన్నాడు. అంటే నువ్వు అంత ఎంత తీసుకుంటే వాళ్ళని పంపించినావు, ఇవాళ ఈ కుంగిపోయిందంటే కారణం వాళ్ళు నువ్వు కాదా, నీ టీఆర్ఎస్ ప్రభుత్వం కాదా, నువ్వు కాదా, నువ్వు కాదా? ఇవన్నీ చేసి మళ్ళీ ఏదో ఏదో చెప్తే అంటే ప్రజలు ఎవరు నమ్మేటందుకు లేరు. ఇక్కడ ఉన్న లద్నాపూర్ ప్రజలకు అందరికీ తెలుసు ఎప్పుడు కుంగిపోయింది, ఎట్లా అయింది, ఎంత అయింది. శ్రీధర్ బాబు అనేటైనా రాబోయే రోజులలో ఎన్నో ఫ్యాక్టరీలు తెచ్చి యువతకు ఉద్యోగాలు కల్పించే ఆలోచనతో ముందుకు పోతా అంటే నీకు ఈ రేపు ఈ వామన్ రావు హత్యేదో రేపు ఏదో జైలు పోతానో ఈ మతి భ్రమించి మాట్లాడితే ఊరుకునేది లేదు. ఏదేమైనా పుట్టమధు రేపు నీకు ఈ దీంతో క్లోజ్ అవుతాను, నీకు తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. మతి భ్రమించి అయితే మాట్లాడకు, పిస పిస మాట్లాడితే ఊకుండేది లేదు.
గత ప్రభుత్వ హయాంలోనే జరిగినటువంటి రోడ్డు నిర్మాణానికి సంబంధించినటువంటి వ్యవహారంలో రోడ్డు మీదకి వచ్చినటువంటి పుట్ట మధు ఒక ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే ఉన్నదో దానికి మేడిగడ్డ పూర్తిగా కూడా బీటలు వారినటువంటి పరిస్థితి, కుంగిపోయినటువంటి పరిస్థితి. ఈ రోడ్డు మీదకి వచ్చి రోడ్డు ఈ విధంగా అయింది అని చెప్పినటువంటి పుట్ట మధు మేడిగడ్డ బ్యారేజ్ దగ్గరికి కూడా వెళ్ళి మరి మేడిగడ్డ బ్యారేజ్ మా తప్పిదము, మా నిర్వాహకము, మా తప్పిదం వల్ల ఇదంతా జరిగింది అనేటువంటి ఒక సాహసం చేయగలుగుతాడు అనేటువంటి ఒక డిమాండ్ కూడా వినిపిస్తుంది. మేడిగడ్డే కాదు, పక్కన ఉన్నటువంటి ఇప్పుడు ఆ సుందిల్ల బ్యారేజ్ పరిస్థితి కూడా అదే విధంగా ఉన్నది. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఒక ప్రాజెక్ట్ కడుతుర్రు అంటే తరతరాలుగా మాకు మా పిల్లల పిల్లలకు కూడా ఉపయోగపడే రీతిలో ఓ ప్రాజెక్ట్ ఉండాలి. అది ఒక టిఆర్ఎస్ గవర్నమెంటే ప్రాజెక్టులు కట్ల. అసలు ప్రాజెక్టులు కట్టిన ఘనత అంతా కాంగ్రెస్ గవర్నమెంట్. కానీ కోట్ల రూపాయల ప్రజల సొమ్మును దుర్వినియోగం చేసి, అరే అక్కడ ప్రాజెక్టు కూలిపోయి కుంగిపోతుంది, ఆ కిందికి నీళ్ళు మొత్తం ఏకదంలో పోతే మొత్తం ఊళ్ళ కూల కొట్టుకపోతాయి కదా అంటే సీఎం అంటాడు, ఏ మూడే పిల్లలుగా మూడు పిల్లలు కొట్టుకపోతే అయిపోతుందా అంటే
పోలీస్ పహారాతో నిర్బంధాన్ని ప్రతిపక్ష ఎమ్మెల్యే
అసలు ఒకటి అడుగుతాను నేను, అసలు టిఆర్ఎస్ గవర్నమెంట్ లో ఇంత అవినీతి అక్కడ జరిగి ఆ కట్టడాలు చక్కగా లేవనే కదా మీరు పగడ్బందీగా పోలీసు పారబెట్టి ఏ ఒక్కరిని కూడా లోపల పోనీయలేదు. ఏ ఒక్కరిని లోపల పోనిచ్చారా? ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అక్కడ ఏం జరుగుతుంది ఏంది అనేది పూర్తిగా తెలిసి బయట పెడితే ఇది పరిస్థితి.
స్వేచ్ఛనిచ్చింది,
స్వేచ్ఛనిచ్చిన తర్వాత అది ఏం కూలింది, ఎట్లా పోయింది, ఏంది అనేది చూసింది కాంగ్రెస్ గవర్నమెంట్.
వాళ్ళని కూడా ఆహ్వానించింది ప్రతిపక్షంగా ఉన్నటువంటి కేసీఆర్ కూడా.
అదే కాంగ్రెస్ వాళ్ళు పోతే ఏం బీక తందుకు పోయినారు, మరి ఏం బీక నీకు వచ్చారు టిఆర్ఎస్ వాళ్ళు కూలిపోయిందని. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి చూసి అసలు ఏం జరిగింది వాస్తవమా కాదా అని చూడనీకి వస్తే తర్వాత
కానీ ఇదే సమయంలో అసెంబ్లీలో కూడా స్టేట్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి, మీరు వస్తామంటే ప్రత్యేక హెలికాప్టర్ కూడా ఏర్పాటు చేస్తాం, మీరు వచ్చి విజిట్ చేయండి అని.
అవును, అది అన్నారు కాంగ్రెస్ సీఎం అన్నాడు, మీరు వచ్చి అక్కడ చూడండి, వాస్తవాలను చూసే వాస్తవాలే చెప్పారు. కాంగ్రెస్ కార్యకర్తలు లీడర్లు కానీ ఎవరు కానీ అబద్ధం చెప్పలే, వాస్తవాలే చెప్పారు. ఏదో ఇప్పుడు పుట్టమధు గారు రోడ్డు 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 అని రోడ్డు మీదకి వచ్చి రోడ్డు మీద ఒక గంగోలు ఇస్తుండు కదా, రోడ్డు ఎప్పుడు వేశారు?
రోడ్డు టిఆర్ఎస్ గవర్నమెంట్ రోడ్ వేశారు. ఓవర్ లోడ్ పోయింది, ఇసుక లారీలు ఓవర్ లోడ్ పోయింది టిఆర్ఎస్ గవర్నమెంట్ లో.
ప్రమాదాలు జరిగినాయి కూడా.
ఈ రోజు లద్నాపూర్ పరిధిలో ఉన్న ఎస్సీ కాలనీ కాడికి వెళ్ళి ఆదివారపేట రోడ్డు వరకు ఒకసారి వాళ్ళ కార్యకర్తలనే అడిగి తెలుసుకోమను. ఈ రోడ్డు ఎప్పుడు గుంగింది, ఏ ఓవర్లోడ్ లో గుంగింది, ఏంది అనేది తెలుస్తుంది. అనవసరమైన మాటలు అందరూ మాట్లాడతాం, మాట్లాడే ముందు మనం మాట్లాడే విధానం మంచిగా ఉండాలి, ప్రజలకు ఉపయోగపడే చేయాలి. కానీ శ్రీధర్ బాబు ప్రజల పక్షంగానే పని చేస్తాడు తప్ప అవినీతి పరంగా పని చేయడు. వాళ్ళ కార్యకర్తలు కూడా శ్రీధర్ బాబు అనుసరించే పని చేస్తారు. ఎవరు కూడా అవినీతికి పాల్పడితే ఎవరిని ఊరుకోడు. అలాంటి సంస్కృతం ఉన్న కాంగ్రెస్ దాన్ని మీరు అంటే అవినీతి జరిగింది నీ గవర్నమెంట్ లో, నువ్వు నీ వ్యవస్థ. ఈ రోడ్ వేసింది నీకు, కుంగిపోయింది రోడ్డు. ఎంతో మంది లద్దాపూర్లో జనాలు ఎంతో మంది పడిపోయారు.
కానీ నిన్న స్థాయి హోదా గురించి కూడా మాట్లాడడం జరిగింది శ్రీధర్ బాబు సార్కి సంబంధించి. శ్రీధర్ బాబు నెంబర్ 1 నెంబర్ 2 కావచ్చు అనుకుంటూనే IT శాఖకు సంబంధించినటువంటి ప్రస్తావన కూడా జరిగింది. అయితే గతంలో ఉన్నటువంటి IT శాఖ మంత్రి సినీ హీరోయిన్లతో యాక్టర్స్ చట్టాపటాలు వేసుకుని తిరిగినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు విదేశీ పర్యటనలు కేవలం 40 రోజుల లోపే పెద్ద ఎత్తున పెట్టుబడులు కావచ్చు, లేకపోతే ఉపాధి అవకాశాలు కావచ్చు, ఎట్లా చూడాలి ఈ తేడాను?
శ్రీధర్ బాబు IT minister అంటే శ్రీధర్ బాబుకు ఆ సత్తా ఉంది కాబట్టి గవర్నమెంట్ IT minister ఇచ్చింది. శ్రీధర్ బాబు అందరిలాంటి వ్యక్తి కాదు. ఫోటోలకు పోజులు ఇచ్చి సినీ యాక్టర్లతో ఇలాంటి చేసే వ్యక్తి కాదు. పేద విద్యార్థులకు, నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలనే ఒక ఉద్దేశంతో IT కారిడార్ను విస్తృతపరిచే ప్రయత్నంలో అందరికీ తీసుకొస్తుండే తప్ప నువ్వు నీ కేటీఆర్ ఉన్నాడు, కేటీఆర్ ఉన్నాడా? కేటీఆర్ IT minister అయితే నువ్వు కేటీఆర్ నువ్వు అమెరికాలో ఉద్యోగం చేసేస్తే IT minister అని ఆయన పెద్ద గొప్పనా? శ్రీధర్ బాబు గారు ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది స్పష్టతగా తెలుసుకున్న తర్వాతనే చేస్తాడు. నువ్వు ఏదో పిచ్చి పిచ్చిగా వాగినంత మాత్రాన శ్రీధర్ బాబు ఏం పోదు, ఎక్కడ ఏం కాదు.